Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మిక్సీ లేకుండా, రోలు లేకుండా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రోలు లేకుండా రోటి పచ్చడి ఎలాగా అనుకుంటున్నారా? వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి రోటి పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో రోలు లేకుండా చేసినటువంటి ఈ పచ్చడి కూడా అంత రుచిగా ఉంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ 20 వరకు వేసుకుంటున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడు అవి ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి ఫ్రై అయ్యేటప్పుడు. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ కూడా వేసుకోవాలి. 3 పెద్ద సైజు టొమాటోస్ని పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా పెద్ద ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. టొమాటో ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలండి, బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి అనేది రుచిగా ఉంటుంది, మనకి చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. ఇవి వేగుతున్నప్పుడే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా. ఇవి వేగుతున్నప్పుడే మధ్యలో ఒక టేబుల్ స్పూన్ చింతకాయ పచ్చడిని కూడా వేసుకోవాలి. ఈ చింతకాయ పచ్చడి వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి ఒకసారి. ఇవి వేగుతున్నప్పుడు మధ్యలో ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ వరకు ఈ చింతకాయ తొక్కు పచ్చడిని వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా కలిపేస్తే ఈ చింత తొక్కు కూడా బాగా ఉడికిపోతుందండి. ఇది మొత్తం వేగేసరికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చింత తొక్కు వేసుకోవడం వల్ల ఈ పచ్చడిలో ఈ పచ్చిమిర్చి, ఈ టొమాటో, ఉల్లిపాయ ఆల్రెడీ చాలా వరకు మగ్గిపోయింది చూసారా. ఈ విధంగా బాగా మెత్తగా మగ్గాలి. టొమాటో బాగా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, ఆ పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా నలిపేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, మనకి కష్టం కూడా ఏమనిపించదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పొయ్యి మీదే ఈ విధంగా పచ్చడిని బాగా ఎనుపుకోవాలి. బాగా మెత్తగా టొమాటో, ఆనియన్ ఇవన్నీ కూడా బాగా నలిగేలాగా ఎనుపుకోవాలి. పాతకాలంలో పచ్చళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి. మా ఇంట్లో కూడా ఎప్పుడైనా రోటి పచ్చడి తినాలనిపిస్తే మేము ఇలానే చేసుకుంటాము. రోటి పచ్చడి రుచే వస్తుంది మనకి ఇలా చేసుకున్నా సరే. చాలా ఈజీగా అయిపోతుందండి, పెద్దగా కష్టం కూడా ఏమనిపించదు మనకి.
ఇంట్లో రోలు లేని వాళ్ళు ఎప్పుడైనా ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పప్పు గుత్తితో పచ్చడిని ఎనుపుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. అంత బాగుంటుంది రుచి. రోటి పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎనుపుకున్నారంటే మనకి ఆ వేడి మీదే ఇవి బాగా నలిగిపోతాయండి. చాలా చక్కగా మనకి రోటి పచ్చడి ఎలా అయితే వస్తుందో అలాగే వస్తుంది. కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఇలా బాగా ఎనుపుకోండి. పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. రాగి సంగట్లోకైనా, వేడన్నంలోకైనా, చద్దన్నంలోకైనా, దేంట్లోకైనా సరే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈసారి రోలు లేకపోతే ఇంట్లో ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటామండి. మామూలుగా మనం పచ్చళ్ళకి తాలింపులు అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ పచ్చడికి ఏ తాలింపు కూడా అవసరం లేదండి. ఈ పచ్చడిని ఇలా తింటేనే మనకి రుచిగా బాగుంటుంది. పచ్చడికి తాలింపు ఏం అవసరం లేదు. ఇలా బాగా తయారైపోయిన తర్వాత వేడివేడిగా అన్నంలోకి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, నెయ్యి వేసుకొని తింటే మనకి రోటి పచ్చడి ఎంత రుచిగా ఉంటుందో ఈ పచ్చడి కూడా అంతే రుచిగా ఉంటుంది. ఒకసారి రోలు లేనప్పుడు మీరు కూడా సేమ్ ఇదే విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో ఈ రోటి పచ్చడి రుచి అనేది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. Notification కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.